ముఖ్యంగా ఇవాళ ఏదైతే ప్రెస్ మీట్ ఉందో, మార్చ్ ఇరవై ఐదున జరగబోయే జాబ్ మేళా గురించి మీ అందరికీ తెలుసు. గత రెండున్నర సంవత్సరాల నుంచి kalwakurthy నియోజకవర్గంలో ikyatha foundation ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి మేమైతే ఎంచుకున్నామో ఈ మూడు, దాంట్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు మే ఆరు నా మొదటి జాబ్ మేళా ఈ యొక్క kalwakurthyలో ikyatha office నందు చేయడం జరిగింది. అప్పుడు దాదాపుగా చుట్టుపక్కల మండలాల నుంచి, గ్రామాల నుంచి, అలానే మిగతా నియోజకవర్గాల నుంచి దాదాపుగా ఒక మూడు వేల ఐదు వందల మంది నుంచి మూడు వేల ఎనిమిది వందల మంది వరకు రావడం జరిగింది. దాదాపుగా పన్నెండు వందల మంది ఆ యొక్క జాబ్ మేళాలో షార్ట్ లిస్ట్ అయ్యి నాలుగు వందల మందికి స్పాట్ ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా IT, technical, non టెక్నికల్లో చాలామందికి అప్పుడు ఉద్యోగాలు మనం కల్పించడం జరిగింది. ఇక మీరు తీసుకున్నట్టయితే విద్యలో మనం చాలా స్కూల్స్కి ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ఇవ్వచ్చు, లేదా స్కాన్ అండ్ లెర్న్ మెటీరియల్ ఇవ్వచ్చు. అలానే కొన్ని స్కూల్స్లలో వాలంటరీ టీచర్స్ని కూడా ఇవ్వడం జరిగింది విద్యకు సంబంధించి. మీ అందరికీ తెలుసు, వైద్యంలో దాదాపుగా మనము రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి మొదటి తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తొమ్మిది అంబులెన్సులు kalwakurthy నియోజకవర్గంలో kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఆరు, ఆమన్గల్ గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి మూడు అంబులెన్సులు మనం పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ప్రస్తుతం రెండు kalwakurthy ఆసుపత్రి నుంచి ఒకటి, ఆమన్గల్ ఆసుపత్రి నుంచి ఇంకా అంబులెన్సులు రన్ అవుతున్నాయి. దాదాపుగా ఈ యొక్క రెండేళ్ల కాలంలో ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది వరకు ఆ యొక్క అంబులెన్స్ సౌకర్యం ఉపయోగించుకున్నారు వాళ్ళందరూ. సో ఇంకా మీరు చూసినట్టయితే వైద్యంలో భాగంగా ఏదైతే మనం మెగా I camps చేశాం, రెండు వెల్దండలో ఒకటి, అప్పుడు ఒక రెండు వేల మంది నుంచి మూడు వేల మంది వరకు అటెండ్ చేయడం జరిగింది. పేషెంట్ స్క్రీన్ చేయడం జరిగింది. వాళ్ళకి నూట ఇరవై రెండు మందికి సర్జరీ చేయడం జరిగింది. ఒక్కొక్క సర్జరీ బయట చేయించుకున్నట్టయితే ఇరవై ఐదు వేల రూపాయలు. సో దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల వరకు మనము వీరందరికి కూడా ఆదా చేయడం జరిగింది. అలానే పదిహేడు వందల మందికి గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే రెండవ మెగా క్యాంప్ ఆమన్గల్లో జరిగింది. దాదాపు ఐదు వేల మంది అటెండ్ చేయడం జరిగింది. దానికి రెండు వేల ఎనిమిది వందల మందికి గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. ఒక నూట యాభై ఒక్క మందికి సర్జరీ చేయడం జరిగింది. వైద్యంలో చిన్న చిన్న ఏవైతే హెల్ప్ అవసరమవుతున్నాయో, సహాయం ఉన్నదో ఏదైతే హాస్పిటల్స్ వల్ల వాటికి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మూడోది ముఖ్యమైనది జాబ్ మేళా, ఆల్రెడీ చెప్పాము. దానికి సంబంధించి మీరు చూసారు, నిన్న మొన్న మహిళల కోసమని జాబ్ మేళా చేయడం జరిగింది. ఒకటి kalwakurthyలో చేశాము, రెండు ఆమన్గల్లో చేశాము. అది ఒక ప్రముఖ ఎలక్ట్రానిక్స్ కంపెనీకి. సో దాదాపుగా రెండు వందల మంది సెలెక్ట్ అవుతే అన్ని బస్సులలో చౌదరిపల్లి నుంచి కానీ, చుక్కాపూర్, తలకొండపల్లి చుక్కాపూర్ నుంచి వెళ్ళే బస్సులో కానీ, kalwakurthy బస్ స్టాండ్ నుంచి వెళ్ళే బస్సులలో, బస్ రూట్లలో దాదాపు ఒక నూట ముప్పై రెండు మంది మహిళలు kalwakurthy నుంచి మన జాబ్ మేళా నుంచి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ కంపెనీకి వెళ్ళడం జరుగుతున్నది. మీరందరూ చూస్తూనే ఉన్నారు. బస్సులు మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీకి మళ్ళీ డ్రాప్ ఆఫ్ ఉంది. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే గృహిణీలు ఉన్నారో, టెన్త్ పాస్ అయ్యి ఫెయిల్ అయ్యి ఇంటర్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక అవకాశంగా ఈ యొక్క జాబ్ మేళా, మహిళల జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఇకపోతే ఈ మార్చ్ ఇరవై ఐదు నాడు దాదాపుగా ఒక యాభై పైచిలుకు కంపెనీలతో, ఆ కంపెనీలు I T, pharma, hospitality industry, health care industry, construction industry, e commerce industry, manufacturing industry, banking industry, financial side అంటే insurance side of it industry నుంచి ఇలా పద్నాలుగు డిఫరెంట్ వర్టికల్స్లలో మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వర్టికల్స్లో పద్నాలుగు ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయో ఒక్కొక్క వర్టికల్ నుంచి దాదాపుగా మూడు నుంచి నాలుగు కంపెనీలు ఈ యొక్క kalwakurthyకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నది. దాదాపుగా ఒక నలభై కంపెనీలు ఆల్రెడీ ఇప్పటి వరకు మనకు ఎన్రోల్ చేసుకున్నారు kalwakurthyకి రావడానికి. కంపెనీస్తో పాటు ఈ యొక్క IT కంపెనీస్లో వెండర్స్ పనిచేస్తారు, వాటికి రిక్రూట్మెంట్ చేయడానికి వారిని కూడా ఆహ్వానం, వారు కూడా వస్తున్నారు ఈ యొక్క మార్చి ఇరవై ఐదు నాడు. సో మొత్తంగా కలిపితే ఈ యొక్క యాభై పైచిలుకు కంపెనీలలో ఐదు వేల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవసరం ఉందో వాటి కోసం kalwakurthyలో చుట్టుపక్కల ఉన్న మండలాలు కానీ గ్రామాలు కానీ నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ యొక్క కార్యక్రమం మార్చి ఇరవై ఐదు నాడు రెండవ మెగా జాబ్ మేళా చేపట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా గత సంవత్సరం ఇరవై నాలుగులో ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం ikyatha ఫౌండేషన్లో, కానీ ఇరవై నాలుగు మిస్ అయింది డ్యూ టు ఎలక్షన్ కోడ్ ఉండే, దాని మేలో ఎంపీ ఎలక్షన్స్ ఆ టైంలో ఉండే కాబట్టి ఇరవై నాలుగు చేయలేకపోయాం. సో అందుకోసమనే ఇప్పుడు ఈ యొక్క మార్చ్లో దాన్ని చేస్తున్నాం. ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ఇదొక మంచి అవకాశం నిరుద్యోగ యువతి యువకుల కోసం. సో ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నామంటే, ఇక్కడ మీరు వస్తే ఒక జాబ్ మేళాలో ఒక ఆపర్చునిటీ, అంటే మీరు హైదరాబాద్ వెళ్ళి ఇంటర్వ్యూస్ అటెండ్ చేయడానికి కోసమని, కంపెనీస్ వెతకడానికి కోసమని వెళ్ళిన ఇప్పుడు వెతకకుండా ఒక్కటే దగ్గర మీరు చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక్కొక్క వర్టికల్కి సంబంధించి మూడు నుంచి నాలుగు కంపెనీలు రావడం జరుగుతుంది. సో మీరు మ్యాక్సిమం నాలుగు కంపెనీస్ నుంచి ఐదు కంపెనీస్ అవసరం ఉన్న వాటికి అప్లై చేసుకున్నట్టయితే మీరు అంటే ఇది ప్రతి వారికి పోయి ఇంటర్వ్యూ ఇచ్చి చేయడం, హైదరాబాద్ వెళ్ళి రావడం కన్నా ఇది ఒక ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి అన్ని కంపెనీస్ని ఇక్కడే వచ్చినప్పుడు మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి అండ్ సమయం కూడా మీకు కలిసి వస్తుంది. అదే కాకుండా ఆ రోజు మార్చి ఇరవై ఐదు నాడు ఒక ఉద్యోగం ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అనే దాని మీదకి వెళ్ళి ఒక మోటివేషన్ సెషన్ కూడా, మోటివేషనల్ సెషన్ కూడా ఇవ్వాలా అనే దాని గురించి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఒక నిన్న మొన్న చూసాం కదా, ఒక మహిళలు ఏదైతే రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు రెండు వారాల తర్వాత శాలరీ తీసుకున్నారు వాళ్ళు. అందులో కొంతమంది ఒకరిద్దరు ఫోన్ చేసి వాళ్ళు చెప్పే దాన్ని బట్టి చూస్తే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉందో, ఉద్యోగం ఒక వ్యక్తి ఉద్యోగం చేసిన తర్వాత దాని రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళ ఒక ఇండివిజువల్లో ఒక కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత మేము ఏదైతే ikyatha ఫౌండేషన్లో చేస్తున్నామో ఈ కార్యక్రమాలలో, అందులో నిరుద్యోగం నిర్మూలన గురించి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో చాలా సంతోషం వేసింది మాకు. ఒక మహిళలు వాళ్ళు కాల్ చేసి మరి వాళ్ళు చెప్తుంటే వాళ్ళు ఏ విధంగా ఆ యొక్క ఆపర్చునిటీ తీసుకొని ఆ అవకాశం సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్తున్నాము, చా వాళ్ళు దాని గురించి చెప్పినప్పుడు సంతోషం ఉంది. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటి అంటే ఈ యొక్క మార్చ్ ఇరవై ఐదు నాడు జరిగే ఏదైతే జాబ్ మేళా ఉందో అందరూ కూడా kalwakurthyలోని నిరుద్యోగ యువతి యువకులు అందరూ రండి. ఓకే, చదువుకోని వాళ్ళకి ఏంటి మరి అని కొంతమంది క్వశ్చన్ చేసిండ్రు. చదువుకున్న వాళ్ళకి కంపెనీలు వస్తున్నాయి కదా అని అన్నారు. చదువుకోని వాళ్ళకు కూడా ఈ యొక్క జాబ్ మేళాలో క్లీనింగ్స్ అంటే క్లీనర్స్, అట్లనే డ్రైవర్స్, అట్లనే సెక్యూరిటీ గార్డ్స్, ఇట్లా కొంతమంది ఏమైనా హెల్పర్స్, ఇప్పుడు మెషిన్ రన్ చేసేటప్పుడు కొంతమంది అసిస్టెంట్స్ కావాలి. సో హాస్పిటళ్ళలో క్లీనర్స్, ఇంకా హోటళ్ళలో సపోర్ట్ స్టాఫ్ కావాలి. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క జాబ్ మేళాలో దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు కంపెనీస్, అలానే స్టాఫింగ్ సర్వీసెస్, కొంతమంది వెండర్స్ కూడా పాల్గొనడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే చదువుకున్న వాళ్ళకి కాకుండా చదువు లేని వాళ్ళకి, అంటే వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండి పని చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి అవకాశం. అందరూ కూడా ఎన్రోల్ చేసుకోండి. ఇవాళ మనం జాబ్ది ఫస్ట్ ఏదైతే ఉందో పోస్టెడ్ అండ్ రిలీజ్ చేద్దాం. అలానే ప్రతి ఊరికి సంబంధించి ikyatha ఫౌండేషన్ టీం ఏం చేసింది అంటే రీచ్ అవ్వడానికి ప్రతి విలేజ్కి ఒక గ్రూప్ క్రియేట్ చేసింది ఈ యొక్క మెగా జాబ్ మేళా మార్చ్ ఇరవై ఐదుకి సంబంధించి. సో ఆ ఊర్లో, ఆ విలేజ్లో, ఆ గ్రామంలో, ఆ తండాలో ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని మనకు కాంటాక్ట్లు ఉన్న వాళ్ళని యాడ్ చేయడం జరిగింది ఆ గ్రూప్లలో అడ్మిన్ లాగా. సో వారికి మేము రిక్వెస్ట్ చేసినాం, ఎవరైతే మన విలేజ్లో, మన తాండాలో, మన గ్రామంలో ఏదైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆ గ్రూప్లలో యాడ్ చేయమని చెప్పినాం. వాళ్ళు దాదాపుగా seventy seventy five percent of the మెంబర్స్ని రీచ్ అయ్యిండ్రు, ఇంకా చేస్తూనే ఉన్నారు. అలానే కాకుండా ప్రతి గ్రామానికి ikyatha ఫౌండేషన్ మెంబర్స్ వెళ్తారు. వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ దగ్గర ఏదైతే పోస్టర్స్ ఉన్నాయో జాబ్ రిలేటెడ్ పోస్టర్స్ కూడా అంటేయడం జరుగుతుంది. అండ్ అలానే ప్రతి వారికి రీచ్ అయ్యేటట్టు మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క మెగా జాబ్ మేళాని సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.